హలో.
హలో
ఆ, మేడం నమస్తే మేడం, నేను అనిల్ని.
సార్ చెప్పండి.
మేడం, ashok sir arrest అయినట్టు తెలుస్తా ఉంది. ఆ, ఎప్పుడు అరెస్ట్ చేశారు, అసలు ఏ- ఏం జరిగింది?
మార్నింగ్ యాక్చువల్గా క్లాస్ ఉందండి సార్కి మన ఇన్స్టిట్యూట్లో.
ఉమ్,
క్లాస్కి వెళ్దామని రెడీ రెడీ అయ్యిండు. ఇన్స్టిట్యూట్ ఇక్కడ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్ దగ్గరకు వచ్చిండు.
ఓకే.
వస్తే ఒక రెండు రెండు కార్లలో వచ్చిర్రు.
ఓకే, రెండు కార్లలో వచ్చి.
ఒక పది పది మంది దాకా వచ్చిర్రు. ఏంటిది అంటే ఏం లేదు మాట్లాడాలి బయటికి నడువు అన్నాడు అన్నారు.
ఉమ్,
సార్ని బయటికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి జీప్లో కూర్చోబెట్టుకున్నారు. ఫోన్ ఏమో ఎట్లా వీళ్ళు వాళ్ళే అనుకుని ఫోన్ మాకు ఇచ్చేసింది సారు. నేను బయటికి వెళ్ళి అడిగాను, నేను ఎవరు మీరు, యాక్చువల్గా నేను లేను, మా మా ఆన్లైన్ దగ్గర ఇక్కడ వీడియో ఎడిటర్ ఉండు.
ఓకే ఓకే.
తను వచ్చి ఎక్కడ తీసుకెళ్తారు ఎవరు మీరు అని అడిగితే ఇంటెలిజెన్స్ వాళ్ళం మేము, టాస్క్ ఫోర్స్ వాళ్ళము, ఇట్లా పని ఉంది మాట్లాడాలి సార్ని తీసుకెళ్ళాలి అంటే దేనికి రీజన్ ఏందని అడిగిండంట.
ఉమ్,
అడిగితే రీజన్ ఏం లేదు, సార్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇవ్వడానికి తీసుకెళ్తున్నాము అని అన్నారు. కానీ అది కౌన్సిలింగ్ కాదు, ఇంత ముందుకి మొన్న కూడా చిన్న వీడియో చేసిండని రిమాండ్కి పంపించే ప్రయత్నం చేసిర్రు.
అవునవును.
ఇప్పుడు కూడా ఏదో చిన్న చిన్న కారణాలతోటి దీక్ష ఒకటో తారీఖు ఉంది.